బీహార్ సీఎం సీటును బీజేపీ చేజిక్కించుకుంటుందా? బీజేపీ ఎన్డీఏ పెద్దన పాత్రను పోషించి నితీష్ నుంచి సీఎం సీటును లాక్కుంటుందా? గత అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక సీట్లు సాధించిన సీఎం సీటు దక్కలేదన్న కసి కమలనాథుల్లో ఉందా? అలా కాదని బీహార్లో నితీష్ స్విచ్ వేస్తే ఢిల్లీలో మోడీ ఇంట్లో లైట్ వెలుగుతున్న రియల్ సిచ్యువేషన్ అర్థం చేసుకుని కామైపోతుందా? తాను గెలవడం మాత్రమే కాదు, ప్రత్యర్థి పార్టీలను ఓడించడం, అలాగే నితీష్కు మూకుతాడు వేయడం కూడా బీజేపీ ముందున్న సవాల్.
బీహార్ విషయంలో బీజేపీది చెప్పుకోలేని బాధ. గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో జేడీయూకు మిత్రపక్షంగా బీజేపీ తక్కువ సీట్లలో పోటీ చేయాల్సి వచ్చింది. జేడీయూ ఎక్కువ సీట్లలో పోటీ చేసి కేవలం 43 సీట్లు గెలిస్తే బీజేపీ ఏకంగా 75 సీట్లు గెలిచి అసెంబ్లీలో టాప్గా నిలిచింది. మిత్రధర్మం పేరుతో నితీష్ కుమార్కు సీఎం సీటు వదిలిపెట్టాల్సి వచ్చింది. ఒకవేళ తామే సీఎం సీట్లో కూర్చుంటామంటే ఆర్జేడీ కాంగ్రెస్ కూటమితో కలిసి నితీష్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే తాము ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వస్తుందని బీజేపీ భయపడింది. చివరకు అలాగే జరిగి కొన్నాళ్ళు ఆర్జేడీతో కలిసి జేడీయూ సర్కార్ ఏర్పాటు చేసింది. నితీష్ నమ్మకమైన మిత్రుడు కాకుండా బీజేపీ బీహారు పరిస్థితులకు తగ్గట్టు దోస్తి చేయాల్సి వచ్చింది. 2020లోని ప్రధాన పార్టీల కూటమిలో మోస్ట్లీ యూజ్ it ఈజ్గా మళ్లీ 2025లో బరిలో నిలుస్తున్నాయి. నితీష్ కుమార్ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కువ సీట్లలో పోటీ చేసి తక్కువ సీట్లు గెలిచిన 2024 పార్లమెంటు ఎన్నికల్లో 12 ఎంపీ సీట్లు గెలిచి ఎన్డీఏ కూటమికి ఆక్సిజన్ ఇస్తున్నారు. కేంద్రంలో నితీష్ సపోర్ట్ లేకుండా మోడీ సర్కారు మనుగడలేని పరిస్థితి ఉంది. దీంతో అసెంబ్లీ ఎన్నికల్లో పాత ఫార్ములాతోనే సీట్ల షేరింగ్ ఉండే అవకాశం ఉంది. పైగా నితీష్ సీఎం చైర్ మిస్ అయితే కేంద్ర రాజకీయాల్లో రావాలన్న ఆశ పుడుతుంది. మోడీ క్యాబినెట్లో నితీష్ సహచర మంత్రిగా ఉంటారా, లేదంటే ఇండీ కూటమి వైపు బాణం తిప్పి ప్రధాన అభ్యర్థిగా నిలుస్తారా అనే డౌట్ అన్ని పార్టీల్లోనూ ఉంది. ఎటు చూసినా బీహార్ ఎన్నికలు బీజేపీకి కత్తిమీద సాములా మారుతాయనడంలో అతిశయోక్తి లేదు. ఎల్జేపీ నేత చిరాగ్ పాస్వాన్ బీజేపీ ఆశాకిరణంగా కనిపిస్తున్న నితీష్ స్థాయిలో ఓట్లు సీట్లు రాబట్టలేరు. రామ్ విలాస్ పాస్వాన్ పుత్రుడైన చిరాగ్ పాస్వాన్కు దళిత సామాజిక వర్గం పట్టు ఉంది. 5 ఎంపీ సీట్లతో కేంద్ర మంత్రి పదవిలో కొనసాగుతున్న చిరాగ్ ఈసారి అసెంబ్లీలో ఎక్కువ సీట్లు అడగకుండా ఉండలేరు. గత ఎన్నికల్లో నితీష్ పార్టీ జేడీయూ విజయావకాశాలను గండికొట్టి తన బలమేంటో ప్రూవ్ చేశారు చిరాగ్. మిగతా మిత్రపక్షాలు సైతం బీజేపీని ఎక్కువ సీట్లు అడిగి ఇబ్బంది పెట్టే అవకాశం లేకపోలేదు. బీజేపీ దగ్గర ప్లాన్ ఏ, ప్లాన్ బి ఎప్పుడు రెడీగా ఉంటాయనేది రాజకీయ నాయకులకు, విశ్లేషకులకు ఉండే అభిప్రాయం. తాము ఎక్కువ సీట్లలో గెలవడం ఒక ఎత్తు అయితే తరచూ గోడదూకే నితీష్ ప్రత్యర్థి ఇండియా కూటమితో జట్టు కట్టిన విపక్ష సర్కార్ ఏర్పాటు చేయకుండా చూసుకోవడం బీజేపీ ముందున్న బిగ్ టాస్క్. గత ఎన్నికల్లో కలిసి పోటీ చేసిన మధ్యలో ఓసారి నితీష్ హ్యాండ్ ఇవ్వడం బీజేపీ మర్చిపోలేదు, మర్చిపోదు కూడా. అయితే ఇప్పుడు నితీష్ అవసరం బీహార్లో రాష్ట్ర సర్కార్ ఏర్పాటు కంటే కేంద్రంలో మోడీ ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ కావడంతో ఎన్నికలను ఎలా డీల్ చేయాలా, నితీష్ను ఎలా దారిలోకి తెచ్చుకోవాలా అనేది బీజేపీకి బిగ్ క్వశ్చన్.
బీహార్పై బీజేపీ వదిలిన బ్రహ్మాస్త్రం జనగణనలో కులగణన. బీసీ వాటా డిమాండ్పై అటు రాహుల్ గాంధీ, ఇటు బీహార్ ఇండీ కూటమి పెద్దన్న తేజస్వి యాదవ్ బిగ్ ఫైట్ చేశారు. బీహార్ సీఎం నితీష్ కుమార్ కులగణన చేసి అట్టడుగు వర్గాలకు రిజర్వేషన్లు పెంచే ప్రయత్నం చేశారు. అయితే ఇది న్యాయ వ్యవస్థ ముందు నిలవలేదు. దీంతో కేంద్రం కోర్టులోకి బీసీల కులగణన రిజర్వేషన్ల అంశం చేరింది. ఇన్నాళ్ళు జనగణనలో కులగణన చేయబోమని చెప్పిన బీజేపీ చివరకు ఉన్నట్లుండి ఓకే చెప్పింది. దీంతో తాము బీసీ ఛాంపియన్షిప్ రేస్లో ఉన్నామని చెప్పకనే చెప్పింది బీజేపీ. బీహార్లో ఎక్కువ సంఖ్యలో బీసీలు ఉండటం, ఆ వర్గాలు ఆర్జేడీకి, జేడీయూకి కొత్తగా కాంగ్రెస్ వైపు నిలబడడంతో బీజేపీ ఓటు షేరింగ్ తగ్గే అవకాశం ఉంది. దీంతో అనివార్యంగా బీజేపీ కులగణనకు జైకొట్టిందనే టాక్ లోకల్గా వినిపిస్తుంది. నేపాల్తో అంతర్జాతీయ సరిహద్దు, ముస్లిం మైనారిటీల ప్రాబల్యం, రాజ్యాన్నేలుతున్న బీసీలు, అంతకుముందు క్రియాశీల రాజకీయాల్లో చక్రం తిప్పిన బ్రాహ్మణ, భూమిహర్లు అందరూ రాజకీయ చైతన్యవంతులు కావడంతో బీహార్ ఎన్నికలు డీల్ చేయడం అన్ని పార్టీలకు బిగ్ టాస్క్. అన్ని రాష్ట్రాల్లో జెండా పాతుకుంటూ వస్తున్న బీజేపీకి ఇక్కడ మర్రి చెట్టుగా ఎదిగిన నితీష్ను దాటుకుని సొంతంగా ఎదగడం కూడా ఛాలెంజ్. జూనియర్ పార్టీ నుంచి సీఎం చైర్లో కూర్చోవాలనే బీహార్ బీజేపీ నేతల కల ఈసారైనా నెరవేరుతుందో లేదో కేంద్ర బీజేపీ చేతుల్లో, కేంద్ర ప్రభుత్వం భవిష్యత్తుపై ఆధారపడి ఉంది.